పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా?
కాదా? చూసారా ఎంత పాజిటివ్ ఎంకరేజ్మెంట్. జాగ్రత్త వినాలి తమ్ముళ్ళు, జాగ్రత్త వినాలి. You need to encourage your wife positively. నీ భార్యను, దుఃఖంలో భార్యను, బాధలున్న భార్యను, ఏడుస్తున్న భార్యను నువ్వేం చేయాలి అనగా పాజిటివ్గా నేనున్నా అంటే ఎల్కానా ఏమంటున్నాడు అంటే, ఒక మాటలో చెప్పాలంటే పది మంది కుమారుల కంటే నేను స్టేట్మెంట్తో బలవంతుణ్ణి, నేను నాకు పొజిషన్ ఉంది, నాకు అది ఉంది ఇది ఉందని కాదు. ఏమంటున్నాడు ఇక్కడ అంటే, అమ్మాయి అంటే అనలేదు కానీ నేను వాడుక భాషలో చెప్తున్నాను, అమ్మాయి అమ్మాయి హేనా ఎందుకు ఏడుస్తున్నావు? మీరు అమ్మాయి అనే బదులు మీ పేర్లు పెట్టండి, ఏ ముద్దు పేర్లు పెట్టుకొని పిలుస్తారో ఆ పేర్లు పెట్టండి. పెట్టేసి ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా, నేనున్నాను కదా, కాదు పది మంది కుమారుల కంటే నేను ఉన్నాను కదా, నీకెందుకు, నేనున్నాను, ఇంకా don't worry, నేనున్నాను, I will take care అన్న వెంటనే ఎంత ధైర్యం తెచ్చుకొని ఉంటుంది చూడండి. తొమ్మిదో వచనం.
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత.
అది ఆగమ్మ ఏం చేసింది చూసావు, పాజిటివ్ ఎంకరేజ్. ఏ ఎందుకు ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉంటుంది ఇంట్లో కూర్చొని, నా ఆల్రెడీ పిల్లలు లేరు పో నువ్వు, ఆల్రెడీ నాకు పెన్నీనాతో ఇద్దరు పిల్లలు ఉన్నారు చాలులే నాకు, ఈ ఏడుపు ఆపేసేయి, నీ ఏడుపు వల్లనే ఇంటికంతా శని చుట్టుకుంది అని అనలేదు. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఎందుకు తినలేదు, నేను ఉన్నాను కదా, పది మంది కుమారుల కంటే నేను నేను లేనా అని అన్న వెంటనే భార్య ఏం చేసింది? అమ్మ చెల్లెళ్ళు మీరు కూడా జాగ్రత్త వినాలి. కొంతమంది మూతు ముడుచుకున్నారంటే వారాలు దినాలు సంవత్సరాలు ముడిచేసుకుంటారు. భార్య ఈ భర్త చెప్తా ఉంటే ఇలాగ పాజిటివ్గా చెప్పినా సరే వీడు ఇలాగే చెప్తాడు అంటారు కొంతమంది. ఇప్పుడు ఇంకోటి మాలాంటి పాస్టర్స్ ఎవరైనా చెప్పారనుకోండి, మాకు ఇంకో స్టాంప్ ఏంటి, వీడు బయట బోధిస్తున్నాడు, బయట బోధిస్తున్నాడు, ఇంట్లో కూడా బోధిస్తున్నాడు, మాకు preaching in the house also అని మొదలు పెడతారు. ఈ మధ్యలో కొంతమంది ఫోన్లు వస్తూ ఉంటాయి నాకు, పాస్టర్స్ ఫోన్ చెప్తా ఉంటారు, అన్న నా భార్య అంటుంది నువ్వు స్టేజ్ మీద చెప్తున్నావు, ఇంట్లో కూడా నాకు బోధిస్తున్నావు, నాకు బోధ అవసరం లేదని. బోధ కాదు అమ్మ, జాగ్రత్త వినాలి. అన్న చెప్పాడు, ధైర్యపరిచాడు. చెప్పిన వెంటనే ఏం చేసింది ఏం చేసింది ఇమ్మీడియట్గా లేచింది. She arose. So Hannah arose after they had finished eating and drinking. అంటే తినటం మానేసి తాగటం మానేసింది, ఉపవాసం ఉండి బాధలు ఉన్న ఆ భార్యను ఆదరించిన వెంటనే భార్య కూడా సహకరించి ఏం చేసింది, భార్య లేచిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న చెల్లెళ్ళు జాగ్రత్త వినాలి. భర్తలు ఎప్పుడైతే మిమ్మల్ని ప్రోత్సహిస్తారో, భర్తలు ఎప్పుడైతే మిమ్మల్ని ఆదరిస్తారో, భర్తలు ఎప్పుడైతే మీ బాధను అర్థం చేసుకొని మీతో మాట్లాడినప్పుడు మీరు కూడా సహకరించి మొండి వైఖరి లేకుండా మీరు లెగిచి వారితో పాటు మీరు సహకరించారు. హన్నా లేచింది. She a praying wife. ప్రార్థించే మాట వినే. ఇంకో మాట చెప్తాను, ఒబీడియంట్ వైఫ్, విధేయత భార్య. కొంతమంది భర్తకేంటి నేనేది వీడి, ఇప్పుడు ఏమైపోయిందంటే భర్త ఆ భర్త అని కూడా అన్నారు, వీడికేంటి నేను విధేయత చూపించేది. విచారకరమైన సంగతి. భర్తకు విధేయత చూపించి ఏం చేసింది ఏం చేసింది లేచింది. లేచిన వెంటనే అక్కడ ఏం చేస్తుంది అనగా చూడండి ఏం చేస్తుంది, ప్రార్థన ప్రారంభించింది.